నమస్తే, నేను మీ Swapna. Welcome back to my channel my dear YouTube family members. ఈరోజు ఒక మంచి pakoda రెసిపీతో మేము ముందుకు వచ్చేసానండి. అదే thotakura pakoda. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. చిన్న పని మీద సీతమ్మధార అయితే వెళ్ళాను. అక్కడ స్వీట్ ఇండియా పక్కన బేకరీ ఉంటే అక్కడ నేను నుంచొని ఉన్నాను. అయితే మంచి స్మెల్ వస్తుంది. ఏంటని చూస్తే ఆపోజిట్లో pakoda బండి. దగ్గరికి వెళ్ళి చూశాను. ఏంటి అంకుల్ వేస్తున్నారంటే తోటకూర pakoda అమ్మ అని చెప్పారు. టేస్ట్ అయితే సూపర్గా ఉంది, వేడి వేడిగా ఉందని ఒక 20 రూపీస్ pakoda అయితే ఎలా ఉంటుందని తీసుకొని తిన్నాను. సూపర్గా టేస్ట్ ఉందండి. నేను కూడా ట్రై చేశానండి అంకుల్ని రెసిపీ అడిగి. మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. చాలా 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 బాగుంది. అచ్చం మనం అతను చేసిన టేస్ట్లోనే నేను చేశానండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చాలా చాలా క్రంచీ క్రంచీగా కరకరలాడుతూ భలే బాగుంటుందండి. ఈ చల్లచల్లని వాతావరణానికి ఇలాంటి ఒక మంచి తోటకూర పకోడాని అయితే చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళు మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. అంతకన్నా ముందు నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ ప్లీజ్ నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పకోడీ చేసుకోవడానికి 10 రూపాయల తోటకూరను తీసుకొని కాడలు తీసేసి ఆకులు మాత్రమే తీసుకున్నానండి. ఆకులు నేను కట్ చేయలేదు. మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలు పొడుగ్గా కట్ చేసుకోవాలి. ఒక 15 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం అంత అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 స్పూన్లు జీలకర్ర, 1 స్పూను రెడ్ చిల్లీ పౌడర్, 1 spoon పసుపు, రుచికి సరిపడా ఉప్పు, లైట్గా కరివేపాకు, పెద్ద స్పూన్ తోటి ఒక స్పూన్ శనగపిండి వేసుకున్నానండి. సేమ్ అదే స్పూన్ తోటి 4 స్పూన్ల వరిపిండి వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత పిండిని అంతటిని ఫస్ట్ ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి, ఎటువంటి వాటర్ వేయకుండా. తర్వాత ఒక గ్లాస్ వాటర్ తీసుకొని కొద్ది కొద్దిగా వేసుకుంటూ పిండిని నేను చూపించిన విధంగా ముద్దలా కలుపుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత 3 స్పూన్లు చిన్న స్పూన్ తోటి ఒక 3 స్పూన్స్ గోరువెచ్చని రిఫైండ్ ఆయిల్ వేసుకోవాలి. దీన్ని కూడా వేసుకొని పిండిని అంతటిని చక్కగా కలిపేసుకొని ప్రక్కన పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఈ పకోడీ చాలా చాలా బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీరే అంటారు. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ అనేది వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయిపోయింది. హై ఫ్లేమే పెట్టుకోవాలి. ఆయిల్ కూడా హీట్గా ఉండాలి. మనం గట్టి పకోడీని ఏ విధంగా వేసుకుంటామో అలాగే కడాయికి ఎన్ని పడతాయో అన్ని వేసేసుకున్న తర్వాత హై ఫ్లేమ్లోనే అటు ఇటు కలుపుకుంటూ మనం వేపుతున్నప్పుడే ఆ టెక్చర్ అనేది మనకు తెలిసిపోతుందండి. గరిటికి క్రిస్పీనెస్ అనేది తగులుతుంది. అప్పుడు మనం తీసేసుకొని ప్లేట్లోకి వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే పకోడీ బండి దగ్గర తయారు చేసే తోటకూర పకోడీ అయితే రెడీ అయిపోతుందండి. చూసారు కదా ఎంత సులువుగా చేసుకోవచ్చో, చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ చల్లచల్లని వాతావరణానికి ఇలాంటి ఒక మంచి స్పెషల్ తోటకూర పకోడాని ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది టేస్ట్ ఏ విధంగా ఉంటుందని. ఫైనలీ మన tasty tasty evening snacks recipe thotakura pakoda అయితే రెడీ అయిపోయిందండి. చూసారా ఎంత ఈజీగా చేసుకోవచ్చో, చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. భలే క్రంచీగా ఉంటుందండి. ఎవరైనా చాలా చాలా ఇష్టపడతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. నేను విరుస్తున్నప్పుడు మీకు ఆ క్రిస్పీనెస్ అనేది తెలుస్తుంది కదా. చాలా గుల్లగా వస్తాయండి. చాలా చాలా బాగుంటాయి. నోటికి భలే కమ్మగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. నేను చేసిన ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నా న్యూ రెసిపీస్ నోటిఫికేషన్స్ అనేవి మీకు వస్తాయండి. ప్లీజ్ నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయమని కోరుకుంటున్నానండి. మరొక కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. నేను మీ స్వప్న.